ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరికీ హ్యాపీ సాటర్డే అండి. సాటర్డే మార్నింగ్ లేచాను. ఈవేళకి నాకు థర్డ్ డే అండి. థర్డ్ డే కదా, కొంచెం ఎర్లీగా లేచానండి. లేచి తలారా స్నానం చేసుకున్నాను. మనము నెలసరి అయ్యే మూడు రోజులకి స్నానం చేసేటప్పుడు కొంచెం పసుపు పట్టుకొని వెళ్ళండి. పసుపు వాటరు అంటే కొంచెం మనం బకెట్లో పసుపు కలిపి కొంచెం కళ్ళుప్పు పట్టుకొని వెళ్ళి ఆ బకెట్లో పోస్ అంటే కలిపేసి మనం ఆ వాటర్ పోసుకుంటే కొంత దోషం అనేది పోతుందనమాట. ఆ తర్వాత మామూలుగా ఇల్లు చిమ్ముకోవడం, ఇల్లు తడిగుడ్డ పెట్టుకోవడం చేసుకోవాలి. నేను మూడు రోజులకు కూడా చేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఐదో రోజుకి మొత్తం డోర్ కర్టన్స్ ఉంటే డోర్ కర్టన్స్, బెడ్షీట్స్, కింద వేసుకున్న మ్యాట్స్ అన్నీ ఐదో రోజు వాష్ చేస్తాను. నేను అన్నీ డోర్ కర్టన్స్ ఏవి యూజ్ చేయలేదు కదా, అన్నీ బ్లైండ్స్ యూజ్ చేశాను కదా. నేనైతే బెడ్రూమ్ ఏమీ ముట్టుకోలేదండి, బెడ్లు కూడా ముట్టుకోలేదు. కింద హాల్లో ప నేనైతే పడుకుంటున్నానండి. ఆ తర్వాత మూడు రోజులు కదా స్నానం చేసేసాను, కొన్ని పనులు అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత టీ పెట్టుకుందాం అనుకుని చూసేసరికి పాల ప్యాకెట్లు తీసుకురాలేదండి. అప్పుడు బ్లింకిట్లో ఆర్డర్ చేసుకున్నాను. ఈ ఇంటికి వచ్చిన తర్వాత బాగా బ్లింకిట్ అలవాటు అయిపోయిందండి. కిందకెళ్ళి తేవడము ఇబ్బంది అవుతుంది. అక్కడ మేము అద్దెకుండే హౌస్ అయితే కిందనేనండి, కొంచెం దగ్గర అనమాట. తొందరగా వెళ్ళి తెచ్చుకునేదాన్ని. ఇక్కడైతే అసలు నాకు బద్ధకం పెరిగిపోతుంది. అలాగే ఇక్కడ పంచదార కూడా అయిపోయిందని బ్లింకిట్లో ఆర్డర్ పెట్టాను. ఇక్కడైతే చాయ్ పెట్టుకుందామని మార్నింగ్ లేచిన వెంటనే ఈరోజు ఏమి డిటాక్స్ వాటర్ ఏమి తాగబుద్ధి కాలేదండి, వాటరే తాగాలనిపించింది. ఇగోండి, మొన్న బయటకు వెళ్ళేటప్పుడు ఈ జార్ అయితే కొన్నానండి. ఇది నాకు వన్ టెన్ పట్టిందండి. కరెక్ట్గా కేజీ అంటే అటుకిటికి కొంచెం తక్కువ అవుతుందనమాట. పంచదార అయితే కేజీ ప్యాకెట్లో నాకు కొంచెం మిగిలింది, కేజీకి తక్కువనే చెప్పుకోవచ్చు. ఈ రెండు సీసాలు అనమాట, అంటే జార్స్ అనమాట, నాకు టూ ట్వంటీ పడిందండి. నాకు చెప్తున్నాను కదా, ఎక్కువగా స్టీల్ అన్నా గాజు గ్లాసులు అన్నా గాజు ఐటమ్స్ అయినా కొంచెం నాకు ఇష్టం అండి. రెంట్ హౌస్లో ఉండేటప్పుడు కొనేదాన్ని కాదు, మూవ్ అయ్యేటప్పుడు పగిలిపోతాయని. ఇప్పుడైతే నేను ఒక్కొక్కటిగా కొనుక్కోవడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నాకు అంత ఇష్టం అనమాట గాజు జార్స్ అంటే. ఓకేనా? ఇగోండి పంచదార అయితే ఇందులో పోస్తున్నాను. కొంతమంది సిస్టర్స్ అయితే నాకు అడుగుతున్నారు, అక్క మీరు కిచెన్ కా కౌంటర్ టాప్ మీద మీరు కాఫీ అలాగే షుగరు అవి ఎక్కడ కొన్నారక్క, లింక్ పెట్టండి అని అడుగుతున్నారు. చాలా బాగున్నాయి అని అంటున్నారండి. తప్పకుండా లింక్ పెట్టడానికి ట్రై చేస్తాను. మీషోలో కొనుక్కున్నాను, అమెజాన్లో ఐడియా లేదండి, ఒకసారి చెక్ చేసి మీకు చెప్తానండి. అలాగే కిచెన్ టూర్ చేయమంటున్నారు, అలాగే పూజా మందిర్ టూర్ కూడా చేయమంటున్నారు. పూజా మందిరం ఎలాగ నేను క్లీన్ చేసుకుంటాను కదా, నేను పూజా మందిరం క్లీన్ చేసేటప్పుడు మీకు పూజా మందిరం వీడియో కూడా పెడతానమాట. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లో అయితే మా పిల్లలు ఇద్దరూ నిన్న నైట్ వర్క్ చేయడం వల్ల ఈరోజు లెగలేదండి. రెండున్నర వరకు లే పడుకోలేదు వాళ్ళు. బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయలేదండి. పిండ్లు ఉన్నాయి కానీ చేయలేదు. నేనైతే ఓట్స్ అయితే తినేసానండి. అది మరి చెప్తున్నాను కదా, ఛార్జింగ్ పెట్టేటప్పుడు అదే నేను మొబైల్కి ఛార్జింగ్ పెట్టానండి, అందుకే వీడియో తీయలేదు. ఆ తర్వాత డైరెక్ట్గా పిల్లలు లేచిన తర్వాత లంచ్ చేసేస్తామన్నారు. అందుకోసమే ఇక్కడ నేను ప్రతి శనివారము నేను సాంబార్ అయితే చేస్తానండి. ఇక్కడైతే సాంబార్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కాలీఫ్లవరును బంగాళదుంప టమాటా గ్రేవీ లాగా వండుకున్నానండి. ఆ తర్వాత సడన్గా మా అబ్బాయి నైట్ లాస్ట్ థర్స్డే నైట్ మా అబ్బాయి ఎప్పుడో బీటెక్ జాయిన్ అయ్యేటప్పుడు గౌతమ్ గౌతమ్కి అయితే కొన్నాము. అప్పుడు గౌతమ్ కోర్స్ నేర్చుకునేటప్పుడు ఆ ల్యాప్టాప్ కొన్నామండి. ఆ తర్వాత మా పెద్దోడు బీటెక్ జాయిన్ అయ్యేటప్పుడు గౌతమ్కి జాబ్ వచ్చిన తర్వాత మ్యాక్బుక్ కొనుక్కున్నాడు. ఆ తర్వాత మొన్న సడన్గా లక్ష్మీవారము గురువారం నైట్ మా పెద్ద అబ్బాయి ల్యాప్టాప్ అయింది హ్యా అంటే హ్యాక్ అయిపోయింది అనమాట. హ్యాక్ కాదు, హ్యాంగ్ అయిపోయింది. అది మరి స్క్రీన్ కూడా పనిచేయట్లేదండి, వర్క్ అయితే ఆగిపోతుంది. వాడికి చెప్పాను కదా, మా పెద్ద అబ్బాయి మొన్నే బీటెక్ రిలీవ్ అయ్యాడు, కొన్ని కోర్సెస్ అయితే నేర్చుకుంటున్నాడని చెప్పాను కదండి. సడన్గా ఆగిపోయిందండి ల్యాప్టాప్. అయితే ఏం చెయ్యాలి అని అడిగ అడిగితే మళ్ళీ మా వారికి ఫోన్ చేస్తే కొనుక్కోండి అన్నారు. అప్పుడు గౌతమ్ ఏమన్నాడంటే, మమ్మీ కొనే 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 మంచిది కొనుక్కోవాలి, ఎక్కువ రోజులు మన్నికున్నది కొనుక్కోవాలి. ఇప్పుడు యాపిల్ వెబ్సైట్ వాళ్ళు స్టూడెంట్ కోటాలో వాళ్ళు సేల్స్ చేస్తున్నారు, కొనుక్కుందామా అన్నాడు. ఇదైతే కొనుక్కున్నామండి, మ్యాక్ బుక్ మ్యాక్ బుక్ అండి. ఇది ఫోర్టీన్ ఇంచెస్ అండి. గౌతమ్ది అయితే సిక్స్టీన్ ఇంచెస్ అనమాట. గౌతమ్ కొని ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. ఇది మా పెద్దోడి కోసం అయితే గౌతమ్ అయితే కొన్నాడండి. ఇది మాకు రెండు లక్షల నలభై వేలది రెండు లక్షల ముప్పై వేలకు వచ్చిందండి. అంటే స్టూడెంట్ కోటాలో అనమాట. స్టూడెంట్ ఐడి కార్డు ఇవన్నీ ఉండాలన్నమాట. ఓన్లీ వాళ్ళ యాపిల్ వెబ్సైట్లో కొనుక్కోవాలన్నమాట. జూన్ నుండి సెప్టెంబర్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. దీనికి బదులుగా ఒక గిఫ్ట్ అనేది ఇస్తాడనమాట. గౌతమ్ కొనేటప్పుడు ఇయర్ బడ్స్ ఇచ్చారండి. ఆ తర్వాత ఇగో అండి గౌతమ్ ఈ మా అబ్బాయికి కొనేటప్పుడు ల్యాప్టాప్, ఇప్పుడు మా పెద్ద అబ్బాయి కోసం కొనుక్కున్నాం కదా, ఇది కొనేటప్పుడు ఇయర్ బడ్స్ మన ఆప్షన్స్ అనమాట. ఇయర్ బడ్స్, కీప్యాడ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. నాన్న ఇయర్ బడ్స్ చాలా ఉన్నాయి మన ఇంట్లో. నా దగ్గర ఒకటి యాపిలే ఉందండి ఇయర్ బడ్స్. తర్వాత గౌతమ్ దగ్గర నథింగ్ ఉంది, మా పెద్ద అబ్బాయి దగ్గర కూడా ఉన్నాయి. మనకి ఇయర్ బడ్స్ వద్దు, కీప్యా కీప్యాడ్ అయితే బాగుంటుంది. ఇది పద్దెనిమిది వేలు అనమాట, ఫ్రీగా ఇస్తున్నాడు అనమాట స్టూడెంట్లకి అనమాట. ఇది పద్దెనిమిది వేలు, అది ఇరవై వేలు, మొత్తం మనకి ముప్పై ఎనిమిది వేలు సేవ్ అయినట్టుగా అనమాట. ఇది యాపిల్ కీబోర్డ్ అని గౌతమ్ ఎప్పటి నుంచో కొంటాను కొంటాను అన్నాడు, కానీ మరి ఎందుకు నాన్న మరి ఇయర్ బడ్స్ పెట్టకు, అన్నయ్య ల్యాప్టాప్ ఎలాగా కొనేటప్పుడు దీని ఆప్షన్ ఉంది కదా, ఇది కొనుక్కో, ఇది నీకు యూజ్ అవుతుంది అని చెప్పా చెప్పానమాట. కొనుక్కున్నాడండి. ఇది టోటల్గా మనకి రెండు లక్షల నలభై వేలది, రెండు లక్ష సారీ అండి రెండు లక్షల యాభై వేలది రెండు లక్షల ఇరవై వేలకు వచ్చింది. దాంతోపాటు ఈ కీబోర్డ్ ఫ్రీగా ఇచ్చాడు, స్టూడెంట్లకి మాత్రమేనండి.
అందుకోసం ఈ జూన్ నుండి ఎవరైనా మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా పిల్లలు బీటెక్ చేసిన వాళ్ళు కానీ వర్క్ చేసిన వాళ్ళు కానీ ఉంటే తప్పకుండా యాపిల్ వెబ్సైట్లోకి వెళ్ళి కొనుక్కోండి. మంచి ఆఫర్ అయితే నడుస్తుంది. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు. మా అబ్బాయి మా అబ్బాయిది సడన్గా హ్యాక్ అంటే హ్యాంగ్ అయిపోయింది, వాడి వర్క్ ఆగిపోయింది. డబ్బులు కట్టి కొన్ని కోర్సెస్ అయితే నేర్చుకుంటున్నాడండి. మరి క్లాసెస్ మిస్ అవుతాడు కదా, అందుకోసం మేము సడన్గా మేము ఇది తీసుకున్నాము. ఈఎంఐలు ఏమీ ఉండవండి, క్యాష్తోనైతే మనకు ఆఫర్ ఉంటుందన్నమాట. అందుకోసమే మీ అందరికీ చెప్తున్నాను. మనకి ముప్పై ఎనిమిది వేలు సేవ్ అయినట్టుగా. బయట కొంటే కీబోర్డు పద్దెనిమిది వేలు అండి. మనకి స్టూడెంట్ కోటాలో ఇది మనకి ఫ్రీ ఇస్తాడు. ప్రతి ఇయరు మనకి యాపిల్ వెబ్సైట్లో ఉంటుందన్నమాట. ఇగోండి గౌతమ్ అయితే ఇక్కడ అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాడు. వంటంతా అయిపోయిన తర్వాత డెలివరీ అయిందండి. మనకి టూ డేస్లో డెలివరీ అయిపోద్ది అనమాట. ఇక్కడైతే గౌతమ్ తీస్తున్నాడు. ఏదైనా సరే మనము మంచిది ఒక్కసారి డబ్బులు మదుపు పెట్టామనుకోండి, అది కొన్ని రోజులు మంచి మన్నిక వస్తుంది. నాని దగ్గర ఉండేది అంటే మా అబ్బాయి దగ్గర ఉన్నది వేరే కంపెనీ అనుకుంటానండి, నాకు ఐడియా లేదు.
పాతదైతే యాసెస్ అండి. అది మేము తీసుకున్నాము అప్పుడెప్పుడో.
అందుకోసం మా గౌతమ్ కోర్స్ నేర్చుకుంటాను అనేటప్పుడు తీసుకున్నాము. అది డెబ్బై వేలకి తీసుకున్నామండి. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయిపోతుందండి. గౌతమ్ కొన్ని రోజులు వాడాడు. ఆ తర్వాత మా పెద్ద అబ్బాయి బీటెక్కి పనికొస్తుంది కదని గౌతమ్ అయితే మా పెద్ద అబ్బాయికి ఆ ల్యాప్టాప్ ఇచ్చి గౌతమ్కి జాబ్ వచ్చిన తర్వాత మ్యాక్బుక్ కొనుక్కున్నాడు. గౌతమ్ది మూడు లక్షలు మూడు లక్షల యాభై వేలు ఎంత అయ్యిందండి. అది ఎక్కువ అంటే అంటే జీబీ అంటారు కదండి, అది అనమాట. అలాగే నానికి అంత పెద్ద వర్క్ ఉండదు కదా, అందుకోసం కొంచెం తక్కువదే కొన్నామండి. రెండు లక్షలు ఎనభై ముప్పై వేల రూపాయలదే కొన్నామన్నమాట. లైక్ రెండు లక్షల యాభై వేలదే కొన్నాము. అందుకోసం మీ అందరికీ చెప్తున్నాను, ఏదైనా సరే మన పిల్లలకైనా సరే ఎవరైనా సరే ఎంప్లాయర్స్ అయినా సరే కొనుక్కునేటప్పుడు కొంచెం మంచిదే కొనుక్కోవాలి, డబ్బులు చూసుకొని. ఎక్కువగా మనకి స్టూడెంట్ కోటాలో ఈ జూన్ నుండి సెప్టెంబర్ వరకు ఇది వస్తుందనమాట, ఈ ఆఫర్ ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు కొనుక్కోండి. స్టూడెంట్ కోటాలో కొనుక్కునేటప్పుడు స్టూడెంట్ అన్నీ అడుగుతారనమాట, వాళ్ళ ఐడి, ఆ తర్వాత ఏ కాలేజ్ చదువుతున్నారు, ఆ తర్వాత అన్నీ ఇవ్వాలన్నమాట అక్కడికి అక్కడ. ఇగోండి ఇదండి ఫోర్టీన్ ఇంచెస్. ఇదైతే మేము అన్బాక్సింగ్ చేస్తున్నాము. అయితే ఆ ల్యాప్టాప్ కూడా మేము ఎక్స్చేంజ్ చేస్తాం అనుకున్నాము. అంటే వేరే అంటే ఎక్స్చేంజ్ చేస్తే గౌతమ్ వద్దులే మమ్మీ ఉంచేసుకుందుమా, నీకు ఎడిటింగ్కి బాగుంటుంది నేర్పిస్తాను నేను అని అన్నాడు. అది బాక్స్ చేసిన తర్వాత అది నువ్వు తీసుకో మమ్మీ అని అంటున్నాడు. నాకు ల్యాప్టాప్లో అస్సలు నాకు రాదండి ఎడిటింగ్ చేయడము, ఫోన్లోనే చేస్తున్నాను నేను.
ఇగోండి మా పెద్ద అబ్బాయి ల్యాప్టాప్ అండి ఇది. ఇదైతే నిన్నైతే అన్బాక్సింగ్ చేశాడు. నేను అప్పటికి అన్నాను, నాన్న అన్బాక్సింగ్ చేయకు నాన్న, నేను మళ్ళీ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత పూజ చేస్తున్నానంటే, ఊరుకో మమ్మీ ఇప్పటికే వాడి కోర్సు ఆగిపోయింది, ఇంకా నువ్వు పూజ అంటావు అనేసి మా చిన్న అబ్బాయి అయితే నన్ను తిట్టాడు. వాళ్ళే అన్బాక్సింగ్ చేసుకున్నారండి. నేనైతే తీయలేదు వీడియో, మా పెద్ద అబ్బాయి వీడియో తీస్తున్నాడు. మరి నేను ముట్టుకోలేదు, బొట్టు కూడా పెట్టుకో బొట్టు కూడా పెట్టలేదండి. మా పెద్ద మా చిన్న అబ్బాయికి ఆ మ్యాక్బుక్ కొనేటప్పుడు మా అమ్మ ఉండేది. మా అమ్మ అయితే చక్కగా దానికి దూపదీప నైవేద్యాలు పెట్టింది, కానీ దీనికి అస్సలు బొట్టు కూడా పెట్టలేదనమాట. సరే అంత దయ భగవంతుడే ఉన్నాడని నేను మనసులో అనుకున్నాను. ఇదిగోండి ఇదైతే కొనుక్కున్నానండి. ఆ తర్వాత ఇంకొక విషయం అండి, నిన్న లోటస్ కోసం నేను వీడియో తీసాను కదండి, పెట్టాను కదా, లోటస్ కావాలని అంటున్నారు. కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే వాళ్ళు లింక్ అయితే ఇచ్చానండి, ప్రొవైడ్ చేశాను. వాళ్ళకైతే మీరు కాల్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.